హాయ్ అండి, welcome to Madhu's world. ఇవాళ నేను బంగాళదుంపలతో పల్లీలు వేసి ముద్దకూర ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను. ముందుగా దానికి ఏంటంటే బంగాళదుంపలు ఒక నాలుగు తీసుకున్నానండి. హాఫ్ కేజీ దాకా ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగి ముక్కల కింద కట్ చేసుకుని కుక్కర్లో పెట్టుకుంటున్నాను. ఈ బంగాళదుంపలు శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటానండి. ఒక ఐదు ఆరు విజిల్స్ వరకు ఉడికించుకుంటాను. మెత్తగా ఉడికించుకోవాలి, ముద్దకూర అని చెప్పాను కదా. ఇప్పుడు కుక్కర్లో పెట్టేశానండి గిన్నె. మూత వేసేసి ఒక అర డజన్ విజిల్స్ వరకు రానిచ్చుకుంటానండి. ఆరు విజిల్స్ వచ్చేసాయండి. పొయ్యి ఆఫ్ చేసేసుకుంటున్నా. బంగాళదుంపలు చల్లారిపోయాయండి. తొక్కు తీసుకుంటున్నాను. అయిపోయాక ముక్కల కింద కట్ చేసుకుని మీకు చూపిస్తాను. బంగాళదుంపలు ఇలా తొక్కులు తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని కొద్దిగా మ్యాష్ చేసుకుంటున్నాను. మరి మెత్తగా మ్యాష్ చేసుకోకండి. మెత్తగా నలిపేసుకున్నారనుకోండి బంగాళదుంప ముక్క మీకు ఏం కనపడదు. ఇలా మెత్తగా మెదిపేసుకున్నానండి. ఇదిగో కొన్ని ముక్కలు ఇలా ఉంచుకుంటున్నానండి. పేసంలో చేసుకోకండి. ఇలా కొన్ని ముక్కలు కనపడితేనే కంటికి ఇంపుగా ఉంటుంది. బంగాళదుంప పల్లీల ముద్ద కూరకి కావాల్సిన పదార్థాలండి: బంగాళదుంపలు ఉడకబెట్టినవి, పోపు సామాను, పల్లీలు, ఒక టమాటా తీసుకున్నానండి, చిన్న ముక్కల కింద కోసి పెట్టుకున్నాను. రెండు పెద్దవి ఉల్లిపాయలు తీసుకున్నానండి, అవి కూడా చిన్న ముక్కల కింద రెడీ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక అర డజన్ తీసుకున్నానండి, చీలికల కింద చేసి పెట్టుకున్నాను. చింతపండు ఒక నిమ్మకాయ సైజు తీసుకుని పిండుకుని పక్కన పెట్టుకున్నానండి, ఆ రసం అండి అది. ఎండుమిరపకాయలు పోపుకి కావాల్సింది. ఇప్పుడు ఈ తయారీ విధానం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దామండి. స్టవ్ మీద కళాయి పెట్టుకున్నానండి, పొయ్యి ఆన్ చేసుకుంటున్నాను. దీంట్లో ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. కాస్త దీనికి పడుతుందండి. పెద్ద స్పూన్లు ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైందండి. ఈ కప్పుతో రెండు కప్పులు పల్లీలు తీసుకుంటున్నానండి. రెండు కప్పులు పల్లీలు అండి. ముందు మొదటగా మనం పల్లీలు వేయించుకోవాలండి. ఎందుకంటే పల్లీలు వేగడానికి టైం పడుతుంది. లోపల పోపు వేగిపోయి మాడిపోతుంది. నేను పల్లీలు కాస్త ఎక్కువ తీసుకున్నానండి, ఎందుకంటే మా ఇంట్లో పల్లీలు చాలా ఇష్టపడతారు. మీకు కావాలంటే కొద్దిగా తక్కువైనా తీసుకోవచ్చు, కానీ ఇది పల్లీ దుం బంగాళదుంప ముద్దకూర కదా, అందుకని పల్లీలు కాస్త ఎక్కువ తీసుకున్నాను. టేస్ట్ కూడా బాగుంటుందండి పల్లీలు ఎక్కువ వేసుకుంటే. పల్లీలు ఇలా వేగుతున్నాయి కదండి, ఇవి కొద్దిగా వేగాక అప్పుడు పోపు సామాన్ వేస్తాను. పల్లీలు ఇలా వేగాయి కదండి, ఇప్పుడు పోపు సామాన్ వేస్తాను.
పోపు సామాను వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఎందుకంటేనండి ప పల్లీలు వేగే లోపల పోపు సామాను మాడిపోతుంది. మాడిపోతే రుచి ఉండదండి. పోపు ఎంత వేగాలో అంత వేగితేనే బాగుంటుంది. పోపు ఇలా వేగిపోతుంది కదండి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయలు వేద్దాం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కరివేపాకు వేస్తున్నాను. మేము కాస్త పోపు పల్లీలు ఇవన్నీ కాస్త ఎక్కువ తింటాము, అందుకని కాస్త ఎక్కువ వేసాను. మీ రుచికి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళు ఎలా తింటారో అలాగా. కానీ పోపు వేస్తేనే బాగుంటుందండి, పోపు తక్కువ ఉంటే రుచి ఉండదు. ఇలా వేగిపోయింది కదండి పచ్చిమిరపకాయలు కూడా. ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయలు వేస్తున్నానండి, కలిపేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసుకున్నాక పచ్చిమిరపకాయలు మావి కారం తక్కువ ఉన్న పచ్చిమిరపకాయలు అండి, అందుకు నేను ఎక్కువ వేసాను. మీకు కాస్త కారం ఉన్న పచ్చిమిరపకాయలు అనుకోండి, ఓ రెండు పచ్చిమిరపకాయలు తగ్గించుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు ఇందులోకి పసుపు వేస్తానండి. కావాల్సిన వాళ్ళు ఈ పోపులో కాస్త అల్లం ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. మా ఇంట్లో అల్లం ఇష్టపడరు, అందుకు నేను వేయట్లేదు. అల్లం వేస్తే కూడా బాగుంటుందండి. ఒక హాఫ్ స్పూన్ అల్లం పసుపు వేసానండి. పసుపు వేసుకున్నాక ఇలా కలిపేసుకోవాలి. తొందరగానే వేగిపోతాయండి ఉల్లిపాయలు, అంత టైం ఏం పట్టదు. మీకు ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే ఒక టిప్ అండి, ఏంటంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, తొందరగా మనకు ఉల్లిపాయలు వేగిపోతాయి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను ఉల్లిపాయలు తొందరగా వేగడానికి. ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు నేను టమాటాలు వేస్తున్నాను ఇందులోకి. పెద్ద సైజు టమాటా తీసుకున్నాను, చిన్న ముక్కల కింద కోసుకున్నా. ఆ టమాటా వేసేసాను. చింతపండు పులుసు కూడా వేస్తున్నారు కదా అని మీకు ఎవరైనా ఏమైనా అనుమానం రావచ్చు. టమాటాల్లో ఉండే పులుపు వేరండి, చింతపండులో ఉండే పులుపు వేరు. అందుకనే కొద్దిగానే వేస్తున్నాను నేను చింతపండు పులుసు. ఎండుమిరపకాయలు పోపులో మర్చిపోయానండి, ఇప్పుడు వేస్తున్నాను. ఒక రెండు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఏం పర్వాలేదు, వేగిపోతుందండి, నష్టం ఏం ఉండదు. టమాటాలు మెత్తబడిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి నేను ద బంగాళదుంప మిశ్రమాన్ని వేసేస్తాను. ఇదిగోండి బంగాళదుంప మిశ్రమం, దీన్ని వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి వేసుకుని.
ఇది ముద్ద కూర అండి, చాలా బాగుంటుంది. దీన్ని ఉప్మా కూర అని కూడా అంటారండి. ఇలా కలిపేసుకున్నాను కదా, ఇప్పుడు మొత్తం కలిసిపోయింది కదండి. ఇప్పుడు చింతపండు రసం పిండుకుంటున్నాను. ఇదిగోండి చింతపండు రసం, ఇది వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. దీంట్లో ఇష్టం చింతపండు అంటే ఇష్టపడిన వాళ్ళు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి, కానీ చల్లారాక పిండుకోవాలి. ఎప్పుడు నిమ్మకాయ పిండుకున్నా అది గుర్తుపెట్టుకోండి. మా ఇంట్లో వాళ్ళు నిమ్మకాయ కన్నా చింతపండు రసానికే టేస్ట్ అనే టేస్ట్ బాగుంటుంది అంటారు, అందుగురించే నేను చింతపండు రసం వేసుకున్నాను. అయినా పర్లేదండి, ఇంకోసారి నిమ్మకాయ పిండి ఎలా చేసుకుంటారో కూడా చూపిస్తాను. ఇదో విధానం అదో విధానం అండి, ఒక్కొక్కటి ఒక్కో రకంగా చేసుకోవచ్చు, ఎన్ని వెరైటీలైనా చేసుకోవచ్చండి. జివ్వకో రుచి అండి. ఎన్ని రకరకాలుగా ఎప్పుడు ఒకలానే చేసుకున్నాం అనుకోండి బోర్ కొట్టేస్తుంది. ఒక్కసారి ఓ రకం, ఓసారి ఓ రకం కింద చేసుకున్నాం అనుకోండి బోరు కొట్టదు, కొత్త వెరైటీ తిన్నట్టు అనిపిస్తుంది మనకి. ఇందాక మనం ఉల్లిపాయలు వేగేప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను కదండి, ఇప్పుడు బ్యాలెన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. చూసుకుని వేసుకోండి సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు. కాస్త చింతపండు రసం వేసాం కాబట్టి ఎక్కువగానే పడుతుంది, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కొద్దిగా కారం కూడా వేస్తున్నానండి, బాగుంటుంది కారం వేస్తే. ఇదిగోనండి, అంతే, మీ కారాన్ని బట్టి వేసుకోండి కారం. ఒకసారి కలిపేసుకుంటున్నాను. కారం వేసుకున్నానండి. కొంతమంది కారం తక్కువ ఇష్టపడతారు, వాళ్ళు కారం వేసుకోకండి. కారం మా ఇంట్లో కాస్త కారంగా తింటారండి, అందుకు నేను కారం వేసుకుంటున్నాను. కారం వేసుకుంటే ఓ రుచి, వేసుకోకపోతే ఇంకో రుచి. మీ ఇంట్లో ఎలా ఇష్టపడుతున్నారో ఒకసారి చేసి చూడండి. కారం వేసి ఒకసారి, కారం లేకుండా ఒకసారి, ఏది ఎక్కువ తింటున్నారో చూసుకుని దాన్ని బట్టి అది చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ కూర. కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బంగాళదుంప పల్లి కర్రీ రెడీ అయిపోయింది. పైన కొత్తిమీర చల్లుతున్నానండి, బాగుంటుంది టేస్ట్. ఇది ఒక బౌల్లోకి తీసేసుకుని మీకు చూపిస్తాను. బంగాళదుంప పల్లి కూర సిద్ధమైపోయిందండి. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాల్లోకి ఎందులోకైనా బాగుంటుందండి. ఒక్కసారి మీ ఇంటిల్లిపాది ఈ కూర ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను. Thank you.